ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back SAIBABA ANDARIVADU channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మన బాబా గారు ఈరోజు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే చాలామంది ఈ వీడియో అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు రావాలంటే తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి సబ్స్క్రైబర్ చేసుకోవడం రావట్లేదు అంటున్నారు కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు పక్కన ఉంటే వాళ్ళని చూపించి వాళ్ళని సబ్స్క్రైబర్ చేయమని చెప్పండి. దాని ద్వారాగా మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది అందుతుందండి. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం కూడా చాలామంది రాదు అని చెప్తున్నారు. అది ఎలా ఏంటో ఒకసారి అడగండి. ఎందుకంటే మేము ఇంత టైం కేటాయించి మీకోసం ఇంతలా వీడియో పెడుతున్నామంటే మీరు పెట్టిన ఒక లైక్ ద్వారాగా, మీరు చేసే ఒక లైక్ ద్వారాగా మేము పడ్డ శ్రమ అంతా కూడా మేము మర్చిపోతామండి. కాబట్టి ఫ్రెండ్స్, ఏం చేసినా ఒకసారి ఆలోచించండి. మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, నాది చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబా గారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు ఈ సహాయం చేస్తున్నారండి సాయి అన్నదానానికి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. మీ పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, పెద్దలు సందర్భంగా కానీ, ఏ విధంగా అయినా సరే ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరండి. ప్రత్యేకతంగా ఒకరోజు మీ పేరు మీద అన్నదానం చేయాలన్నా సరే మేము చేస్తామండి. మాకు ముందుగా అయితే మీరు అందించగలరు సమాధానం అన్నది. ఈ ఒకవేళ మీరు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు, లేదా పుట్టినరోజు సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ భోజనాలు పెట్టించాలి, వీళ్ళకి అన్నదానం చేయించాలి అనుకున్నవారు వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు.
బిడ్డ బాధపడకు, ఆందోళన వచ్చేందుకు, దిగులు చెందకు. నీ బాధ నాకు తెలుసు బిడ్డ. నీ జీవితంలో నీకు తెలియని ఎన్నో రహస్యాలు నీకు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావు, బాధపడుతున్నావు, అది తాకు. నీ జీవితంలో నీకు తెలియని రహస్యాలు ఏంటో చెప్తాను, శ్రద్ధగా విను బిడ్డ.
ఫ్రెండ్స్, విన్నారు కదండి మన బాబా గారు చెప్పే మాటలు ఏమిటో. మీరు ఇందులో దేని గురించి అయితే బాధపడుతున్నారో అదైతే తాకండి. మీ జీవితంలో మీకు తెలియని రహస్యాలు ఏంటో మన బాబా గారు చెప్తారు. మీరు శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ప్రేమ బంధం తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, నువ్వు అనుకుంటున్న వ్యక్తికి దూరమైపోతావేమో అని భయపడుతున్నావా? నేను ఉండగా నీకు భయం ఎందుకు అమ్మ? నీ బాధ నీలో నువ్వే తలుచుకొని తలుచుకొని మరి రోజు ప్రతిరోజు బాధపడుతున్నావు. నీ మనసులో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోవడానికి లేక నీలో నువ్వే కుమ్ములపోతున్నావు. నీ బాధ ఎవరు కూడా అర్థం చేసుకోవడం లేదని భయపడకు, బాధపడకు. నీకు ఎవరున్నారు లేకపోయినా, నిన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నేనెప్పుడూ నీకు తోడుగా ఉంటానమ్మా. నిన్ను నేను ఎప్పుడూ అర్థం చేసుకుంటాను. నువ్వు ఎంతలా బాధపడుతున్నావు అంటే దానికి కారణం నీ మనసులో ఉన్న ఆ వ్యక్తి గురించి. నీ బాధంతా నీకు ఎవరున్నా లేకపోయినా, నిన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ మనసులో ఉన్న ఆ వ్యక్తి నీకు తోడుగా ఉంటే బాగుండు, నిన్ను అర్థం చేసుకుంటే బాగుండు అని ఆలోచిస్తున్నావు కదమ్మా. బాధపడకు. ఆ వ్యక్తికి నువ్వేంటో నీ మంచితనం ఏమిటో తెలియక నిన్ను దూరం చేసుకుంటున్నారు. ఈరోజు నీకు నేను మాట ఇస్తున్నాను బిడ్డ, నీ మనసులో ఉన్న వ్యక్తిని నిన్ను దగ్గర చేసే బాధ్యత నాది. నేను ఏం చేసినా సరే నీ మంచి కోసమే అని గుర్తించు. కొన్ని కొన్ని బాధలు ముందు ముందు జీవితంలో సంతోషంగా బతకడానికి ముందుగా కొన్ని బాధలు, పరీక్షలు అంటూ ఉంటాయి. అవి తట్టుకుని ఓర్పు సహనంతో నా మీద నమ్మకం విశ్వాసంతో ఉంటే తప్పకుండా నేను పెట్టే పరీక్షల్లో నువ్వు నెగ్గుతావు తల్లి. నీ మనసు ఎంతో సున్నితమైనదమ్మ. నువ్వు ఎంత పెద్దదానివైనా సరే నువ్వు ఎప్పుడు కూడా నా కంటికి చిన్న పిల్లవే. నీకు మంచి చెడులు, కష్టం సుఖం నష్టం అన్నీ కూడా తెలియజేస్తున్నాను తల్లి. ఇవన్నీ కూడా జీవిత పాఠాలు. ఇందులో నువ్వు తప్పకుండా నెగ్గుతావమ్మా. ఎందుకంటే నీ మీద నాకు నమ్మకం ఉంది. కోరుకున్నది సాధించుకోవాలి అంటే ముందుగా ఉండవలసింది ఓర్పు, సహనం, నా మీద భక్తి విశ్వాసం ఉండాలి. అవి నీకు బ్రహ్మాండంగా ఉన్నాయి తల్లి. కాబట్టి నువ్వు కోరుకున్నది తప్పకుండా సాధిస్తావు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తికి నీ గురించి కొంతమంది వ్యక్తులు నీ గురించి చెడుగా చెప్తున్నారు. అవి వెన్న ఆ వ్యక్తి నీపైన కోపంగా ఉన్నారు.
ప్రేమ ముందు కోపం ఎందుకు పనిచేయదమ్మా? ప్రేమకి కావలసింది నమ్మకం, ఓర్పు, సహనం, నిజాయితీ. ఇవి ఉంటే తప్పకుండా ఆ చోట ప్రేమ గెలుస్తుంది. ఆ వ్యక్తి నీ గురించి తప్పుగా ఆలోచించినంత సేపు కూడా నీ విలువ వారికి తెలియదు. ఆ వ్యక్తికి నీ గురించి ఉన్న ఆలోచన పోతే మరి క్షణం నువ్వేంటో, నీ విలువ ఏంటో, నీ ప్రేమేంటో ఆ వ్యక్తికి తెలిసి వస్తుంది. తెలిసేలాగా నేను చేస్తాను బిడ్డ. ఇంకా ఎంతకాలం బాబా, నేను పుట్టిన కానించి కూడా ఎన్నో కష్టాలు పడుతూనే వస్తున్నాను. నాన్న వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు నేను ప్రేమించిన ఈ వ్యక్తి కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు బాబా, ఇంకా నేను ఎందుకు బతకాలి అని ఆలోచిస్తున్నావు కదా అమ్మ. ముందు ఆలోచన విడిచిపెట్టు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. కోపంలో బాధల్లో వచ్చే ఆలోచనలు కరెక్ట్ కాదు. నిదానంగా ఆలోచించి చూడు, నీకు తప్పకుండా మార్గం దొరుకుతుంది.
ప్రేమ బంధం తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం విన్నారు కదా ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పుడు పెళ్లి బంధం తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, మీ భార్య భర్తల మధ్య ఉన్న గొడవలు ఎప్పుడు తొలగిపోతాయి బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ. అయితే నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను విను బిడ్డ. అతి తొందరలోనే మీ భార్య భర్తల మధ్య ఉన్న సమస్యలు, గొడవలు అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడు బాబా? నువ్వు ప్రతిసారి అలాగే నాకు చెప్పు వస్తున్నావు, కానీ రోజులు రోజులు గడుస్తున్నాయి, కానీ మా ఇద్దరి మధ్య గొడవలు మాత్రం పోవడం లేదు. కానీ నువ్వు మాత్రం మా ఇద్దరి మధ్యలో ఉన్న గొడవలు సమస్యలన్నీ తొలగిపోతాయని నాకు రోజు సందేశం చెప్తున్నావు. అసలు ఎప్పుడు తీరిపోతాయి బాబా అని మనసులో అనుకుంటున్నావు కదా బిడ్డ. నాకు తెలుసమ్మా నువ్వు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నావు, నాకు ప్రతిదీ తెలుసు. నీకు నేను ఎప్పటికప్పుడే నువ్వు అనుకున్నది జరుగుతుంది తల్లి. మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు సమస్యలు అన్నీ తొలగిపోతాయని నేను ఎప్పటికప్పుడు నీకు చెప్తున్నది నీ మనసులో ఉన్న బాధ తొలగించడానికి తల్లి. అంతేకాదు, నువ్వు కోరుకున్నట్టుగానే జరగడానికి చాలా తక్కువ టైమే ఉంది. ఈలోపు నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. నీలో ఉన్న బాధ తొలగించడానికి నేను నీ పక్కనే ఉంటూ నీకు ధైర్యం చెప్తున్నానమ్మా.
ఉదారుస్తున్నాను, నీ కన్నీళ్లు తుడుస్తున్నాడు తల్లి. మీ భార్య భర్తలు మధ్యన కొన్ని అనుమానాలు ఉన్నాయి. అంతేకాదు మీ మధ్యన మీ బంధువులు కొంతమంది గొడవలు పెడుతున్నారు. అంతేకాదు కొంతమంది స్నేహితులు వల్ల కూడా మీరు గొడవలు పడుతున్నారు. ముద్దు మీరు గొడవ పడకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి అంటే మీ గురించి ఎవరు ఏం చెప్పినా సరే మీరు నమ్మడం మానేయండి బిడ్డ. నువ్వు చాలా అమాయకురాలివి తల్లి, ఎవరిని కూడా నొప్పించి మాట్లాడటం నీకు రాదు. ఎవరు ఎన్ని విధాలుగా నిన్ను బాధపెట్టిన నీ వ్యక్తి అనుకున్న ఆ వ్యక్తిని దూరం చేస్తున్న నువ్వు ఓరిపో సహనంతో ఉన్నావు. నాకు బాబా తోడుగా ఉన్నారు, ఆయనే చూసుకుంటారు. ఇక్కడ జరిగింది ప్రతిదీ ఆయన చూస్తూ ఉన్నారు కదా. ఏదో ఒక రోజున ఆ బాబా తప్పకుండా మమ్మల్ని కరుణిస్తారు, మమ్మల్నిద్దర్నీ కలుపుతారు అన్న నమ్మకంతో నువ్వు ఉన్నావు కదా బిడ్డ. నీ నమ్మకం ఎన్నడు కూడా ఉమ్ము కాదు తల్లి. ఎందుకంటే నీ వెంట ఎవరున్నా లేకపోయినా సరే ఈ బాబా వెన్నడు కూడా నీ చెయ్యి విడిచిపెట్టడు తల్లి. ప్రతిక్షణం కూడా నేను నీ చెయ్యి పట్టుకుని నీ పక్కనే ఉంటున్నానమ్మా. నీకు ఏ చిన్ని కష్టం రాకుండా చూసుకోవడం నా బాధ్యత. అందుకే బిడ్డ, ఏ రోజుకి ఆ రోజు నా సందేశం నీకు పంపిస్తున్నాను. ఏ రోజుకి ఆ రోజు ఎలా ఉండబోతుందో నీకు నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను తల్లి. పిల్లల గురించి కూడా ఎంతగానో ఆలోచిస్తున్నావు, ఎంతగానో కన్నీరు పెట్టుకుంటున్నావు. ముందు నీలో ఉన్న భయం, కోపం, బాధ ఇవన్నీ విడిచిపెట్టు తల్లి. నీకు ఉన్నంతలోనే లేని వాళ్ళకి సహాయం చేయు, అన్నదానానికి సహాయం చేస్తూ ఉండు. తప్పకుండా నీకు మంచి జరుగుతుంది, నన్ను నమ్ము తల్లి. ఉద్యోగం గురించి కూడా నువ్వు ఆందోళన చెందాల్సిన పని ఏమీ లేదు. తప్పకుండా నువ్వు ఉద్యోగం గురించి ఒక శుభవార్త వింటావు. ఎవరు నిన్ను ఎన్ని విధాలుగా బాధపెట్టినా, ఎన్ని విధాలుగా అవమానించినా సరే నువ్వు బాధపడకు, భయపడకు, దిగులు చెందకు. నిన్ను ఇప్పుడు అన్న ప్రతి ఒక్కరికి కూడా నువ్వేంటో, నీ విలువేంటో, నీ మంచితనం ఏంటో వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు. తెలుసుకునేలాగా నేను చేస్తాను తల్లి. నాపై భారం వెయ్యు. ఇప్పుడు సంతోషమే నా తల్లి, ప్రశాంతంగా ఉండు.